గురు దంపతులు రాఘవ్ గారు, రాజశ్రీ గారికి పాదాభివందనాలు. విష్ణుప్రసాద్ గారి దంపతులకి పాదాభివందనాలు. తోటి సత్సంగ సభ్యులందరికీ నా నమస్కారం. అద్వైత వేదాంత అధ్యయనంలో Saddarsanam చాలా ప్రసిద్ధికెక్కింది. రమణ మహర్షిని వేదాంత ఆచార్యులలో ఒకరిగా పరిగణిస్తాం. ఈ సద్దర్శనంలో కొన్ని శ్లోకాల్లో మనం నేర్చుకున్న విషయాలనే ఇంకా లోతుగా వివరిస్తారు రమణులు. కొన్ని చోట్ల నిష్కర్షగా చెప్తారు, మరి కొన్ని చోట్ల మనం జీర్ణించుకోవడానికి చాలా కష్టమే అనిపిస్తుంది. నేను ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చాలా చాలా ముఖ్యమైన శ్లోకం. మహర్షి దీనిని ఎంతో అద్భుతంగా వివరించారు. అహం స్ఫుటం తత్వమసీతి వేద స్తదాప్యం సంప్రాప్య పరమాత్మనిష్ఠాం భూయం విచారో మతి దుర్బలత్వం తత్సర్వదా సాత్మాతయా హి భాతి. వేదాంత విచారణకి పరాకాష్ఠగా ఈ శ్లోకం వ్యాఖ్యానాన్ని చెప్తారు. ఈ శ్లోక సారాంశాన్ని చూద్దాం. ఆత్మ విచారణ చేయాలి అంటే వేదాంత విచారణ చేయాలనే సూత్రాన్ని ఆయన నమ్ముతారని ఈ శ్లోకం సూచిస్తుంది. ఆత్మజ్ఞానం పొందాలంటే శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసి తీరాలని రమణ మహర్షి సూచన ప్రాయంగా తెలియజేస్తున్నారు. మన నిజ జీవితంలో ఏ పరికరమైనా సరిగ్గా వినియోగించుకోగలిగితే అది ఒక దీవెనే. దాన్ని సరిగ్గా వినియోగించలేకపోతే రెండు సమస్యలు వస్తాయి. ఒకటి, ఆశించిన ఫలితం రాదు. రెండు, ప్రతికూల ఫలితాలు ఇవ్వవచ్చు. వేదాంత విచారణ ఒక సాధన, అంటే ఒక పరికరం, పవిత్రమైన పరికరం. ఇక్కడ మహర్షి హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఇంత పవిత్రమైన పరికరాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి, లేకపోతే సమస్యలు సృష్టించవచ్చు. వేదాంత విచారణ చేస్తే వచ్చే ఫలితం ఏమిటి? స్వేచ్ఛను ప్రసాదిస్తుంది వేదాంత విచారణ. లౌకిక బంధాల నుండి, ఆధ్యాత్మిక బంధాల నుండి విముక్తి ప్రసాదించడానికి తోడ్పడే సాధన ఈ వేదాంత విచారణ. అసలు దేని మీదైనా ఆధారపడడం జరిగితే అది బంధమే అంటుంది వేదాంతం. అందువల్ల దేని మీద ఆధారపడకూడదు. భగవంతుని మీద ఆధారపడడం కూడా బంధమే అంటాడు ఒక గొప్ప తమిళ విద్వాంసుడు. వేదాంతం ఈ బంధాన్ని నిర్దాక్షిణ్యంగా ఖండిస్తుంది. ఏ బంధమైనా చివరికి అది భగవంతునితోటైనా సరే బంధం ఉందంటే అది సంగత్వం కిందే వస్తుంది. మోక్షం అంటే ఈ సంగత్వం నుండి విడవడాలి. దేనితోనూ బంధం పెంచుకోకూడదు, ఆధారపడకూడదు. తమాషా ఏమిటంటే వేదాంతం మీద కూడా సంగత్వం పెంచుకోకూడదు అంటుంది వేదాంతం. మన లక్ష్యం జ్ఞానం పొంది తద్వారా మోక్షం పొందడం. వేదాంతం అనే ఈ పరికరాన్ని వాడి తద్వారా అన్నింటి నుండి విడవడాలి. ఈ లక్ష్యం మనం మర్చిపోకూడదు. లేకపోతే వేదాంతాన్ని జ్ఞానం పొందే మార్గంగా వాడే బదులు ఆనందాన్ని ఇచ్చే మార్గంగా వినియోగించుకునే ప్రమాదం ఉంది. వేదాంతం ఉన్నది మన స్వస్వరూపాన్ని తెలియజేయడానికి, అంటే మన స్వస్వరూపం ఆనంద స్వరూపం అని తెలియజేయడానికి.
అంతేకాని వేదాంతం నుండి ఆనందం పొందడానికి కాదు. అసలు వేదాంతం మనకు ఆనందాన్ని, శాంతిని ప్రసాదిస్తుందని తక్కిన వాటి మీద బంధాలను వదులుకుని వస్తాం. వాటి బదులుగా ఇప్పుడు వేదాంతం మీదే బంధం పెంచుకుంటాం. ఏదైనా బంధం బంధమే, సంసారం సంసారమే. కాబట్టి వేదాంతం మీద కూడా బంధం పెంచుకోకూడదు. అలా పెంచుకున్నామంటే వేదాంతాన్ని మనం సరిగా వాడట్లేదనే అర్థం. అందుకే ఈ ప్రత్యేకమైన సలహా ఇస్తున్నారు రమణ మహర్షి. వేదాంతం స్పష్టంగా నువ్వు బ్రహ్మవు అయి ఉన్నావు అని చెప్తోంది. అంటే నువ్వు ఆనంద స్వరూపుడవు, శాంతి స్వరూపుడవు అని అర్థం. కాబట్టి నీ ఆనందం కోసం, నీ శాంతి కోసం నువ్వు ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, ఆఖరికి వేదాంతం మీద కూడా అని స్పష్టంగా చెప్తున్నారు రమణులు. మీరు కోరుకున్న ఆనందాలని మీ నుంచే పొందండి, నా నుంచి కాదు. నాతో సహా దేని మీద ఆధారపడకండి అంటుంది వేదాంతం. వేదాంతం ఇంత స్పష్టంగా చెప్పినా కూడా కొంతమంది ఆ పరమాత్మ నిష్టను పొందకుండా ఉన్నారు. వారు బ్రహ్మస్వరూప జ్ఞానంలో నెలకొని లేరు. ఆనందం కోసం ఏదో ఒక దాని మీద ఆధారపడి ఉన్నారు. వేదాంత శ్రవణం చేయడంలో తప్పు లేదు, కానీ అది ఎందుకు వింటున్నామో మర్చిపోకూడదు. వేదాంత బోధం మీద ఆధారపడడానికి మనం వెళ్ళకూడదు. వేదాంత బోధ ద్వారా మన స్వస్వరూపంలో నిలబడడానికి వెళ్ళాలి. అందువల్ల రమణ మహర్షి హెచ్చరిస్తున్నారు, వేదాంతం నేర్చుకునేది ఏదో ఒక దాని మీద ఆధారపడే మనస్తత్వాన్ని పారద్రోలి స్వతంత్రంగా ఉండడానికి, అంతేగాని వాటిని వదిలి కొత్తగా వేదాంతం మీద ఆధారపడడానికి కాదు. ఏ పరమాత్మ అయితే శాంతి ఆనందాలకు అసలైన కారణమో అదే నీ స్వస్వరూపము. మీరే ఆ శాంతి స్వరూపులు, ఆనంద స్వరూపులు. మీ స్వరూపం వేదాంతం కన్నా ఆత్మకి దగ్గరగా ఉంది. దగ్గరగా కూడా కాదు, నిజానికి అది మీ స్వరూపమే, స్వస్వరూపమే అని నిష్కర్షగా చెప్తున్నారు రమణ మహర్షి. మరి మనకు ఒక సందేహం రావచ్చు, మరి ఆత్మ అంత దగ్గరగా ఉండి ఆనందం నా స్వస్వరూపమైతే వేదాంతాన్ని ఎందుకు నేర్చుకోవాలి? దానికి సమాధానం, నేను ఆత్మను, నేను ఆనంద స్వరూపుణ్ణి అని తెలుసుకోవడానికి వేదాంత బోధకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఆత్మతో రమించడం నేర్చుకుంటామో అప్పుడే వేదాంతం నుంచి వచ్చే కృత్రిమ ఆనందం జోలికి వెళ్ళం. ఎంత కష్టమైనా కొరుకుడు పడని సబ్జెక్ట్ని ఎంతో సులభంగా అర్థమయ్యే రీతిగా బోధించిన గురువు గారికి పాదాభివందనాలు. ఇలాంటి మేలిమి ముత్యాలు ఎన్నో ఉన్నాయి Saddarsanamlo. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.